ఘనంగా ఇంటర్నేషనల్ ఓమౌజయా యునైటెడ్ యంగ్స్టర్స్ అసోసియేషన్ ఐ ఏ యూ వై ఎస్ ఏ ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ సెవెంటీన్ క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలు. ముల్కనూరు ప్రభుత్వ పాఠశాల మైదానంలో ఇంటర్నేషనల్ ఓమౌజయా యునైటెడ్ యంగ్స్టర్స్ అసోసియేషన్ ఐ ఏ యూ వై ఎస్ ఏ ఆధ్వర్యంలో పదిహేడేళ్ల లోపు యువతకు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముల్కనూర్ సబ్ ఇన్స్పెక్టర్ సాయిబాబు హాజరయ్యారు. సంస్థ అధ్యక్షుడు తిరుమల రిషి, సలహాదారు మొగిలి, టోర్నమెంట్ నిర్వాహకులు హుస్సేన్ బాషా మరియు సభ్యులు వంశీ, అంజిరెడ్డి, చందర్, గిరిచరణ్, మనోజ్, చంటి, క్రీడాకారులు, అభిమానులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి ఎస్ఐ సాయిబాబు మాట్లాడుతూ యువత తమ కెరీర్ని సన్మార్గంలో తీర్చిదిద్దుకోవాలని పిలుపునిచ్చారు. మరియు యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించిన సంస్థ వారిని అభినందించారు. ఈ టోర్నమెంట్లో శ్రీ హనుమాన్ వ్యాయామశాల జట్టు విజేతగా, వంగర జట్టు రన్నరప్గా నిలిచింది. విజేతలకు నాలుగు వేల రూపాయల నగదు బహుమతిని మరియు రన్నరప్లకు రెండు వేల రూపాయల నగదు బహుమతిని అందజేశారు. మరియు ట్రోఫీని ఎస్ఐ సాయిబాబు గారి చేతుల మీదుగా అందజేశారు. అలాగే జట్టు ప్రతి సభ్యులకు నోట్బుక్ మరియు పెన్నును బహుమతిగా అందజేశారు.